Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, ఎగ్జామ్స్ అనేవి డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి ఏ నెలలో జరగనున్నాయి అంటూ చాలామంది అందరి మనసుల్లో ఉన్న ఇదొక పెద్ద ప్రశ్న. అయితే దానికి మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ అనేది అతి త్వరలో, అంటే పదే పదే అసెంబ్లీ సాక్షిగా శాసనమండలి సాక్షిగా చెప్పిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మాట నిజం కాబోతుంది. ఎందుకంటే దానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి, మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. ఎస్సీ వర్గీకరణపై మనకి బిల్లు పెట్టడానికి టైం లేదు, ఆర్డినెన్స్ని జారీ చేయబోతున్నట్లు మనకి చెప్పడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ అనేది మనకి మండే రోజు ఆర్డినెన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. మరి మండే ఆర్డినెన్స్ ఇచ్చినట్లయితే అదేవిధంగా ఈ ఆర్డినెన్స్ జారీ చేసిన వెంటనే ఎస్సీ కమిషన్ కూడా దీన్ని పంపించనున్నారు. అయితే ఇక ఆర్డినెన్స్ జారీ అయిన 2-3 డేస్లో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఏ క్షణానైనా నోటిఫికేషన్ రావచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్కి సంబంధించి పనుల్లో విద్యాశాఖ నిమగ్నమై ఉంది. ఇక ఎగ్జామినేషన్ స్లాట్స్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నోటిఫికేషన్ పక్కా, అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు నోటిఫికేషన్ అనేది రావడం పక్కా అనేది అందరికీ అర్థమైంది. కాకపోతే మరి ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి అంటే అందరూ అనుకున్నట్లుగానే వితిన్ 45 డేస్లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారా అనేది మనం చూసినట్లయితే మనకి ఫ్రీ కోచింగ్ అనేది ఎస్సీ ఎస్టీ వారికి, అదేవిధంగా బీసీ ఈవీ ఈడబ్ల్యూఎస్ వారికి కూడా ఫ్రీ కోచింగ్ అనేది ప్రారంభం కానుంది. మరి దానికి సంబంధించి డ్యూరేషన్ అనేది 3 మంత్స్ అనేది చూపిస్తూ ఉన్నారు. మనకి ఇది government website, social welfare and tribal welfare డిపార్ట్మెంట్కి సంబంధించి మెగా డిఎస్సి ఫ్రీ కోచింగ్ సంబంధించి మనకి ఒక వెబ్ ఆప్షన్స్ అవి వాటన్నిటికీ సంబంధించి మనకి వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. దానిలో చూసినట్లయితే మనకి కోచింగ్ డ్యూరేషన్ అనేది 3 మంత్స్ చూపిస్తూ ఉన్నారు. చూడండి, ఈ program mega DSC free coaching for SC ST aspirants, mode of coaching residential, duration of the coaching 3 months, coaching applicable for SGT and SA. కరెక్టే, ఎందుకంటే మినిమం 3 మంత్స్ అనేది కోచింగ్ ఇవ్వకుండా సిలబస్ని కంప్లీట్ చేయలేరు ఏ ఇన్స్టిట్యూట్ కూడా. మరి గవర్నమెంటు దీని మీద చాలా అమౌంట్ అనేది ఖర్చు పెడుతుంది. దాదాపు 10 కోట్ల రూపాయలు ఒక్కొక్క క్యాండిడేట్కి 25,000 చొప్పున వారికి ఖర్చు పెడుతుంది డిఎస్సి క్యాండిడేట్స్ మీద. మరి ఇంత ఖర్చు పెట్టినప్పుడు ఆదరాబాద్రీగా 45 to 60 days ఇచ్చి వాళ్ళకి సగం సగం కోచింగ్, అంటే యాక్చువల్గా ఇప్పుడు కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా కొత్త బ్యాచ్లు స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే 45 to 60 డేస్లో ఎగ్జామ్స్ పెడితే మేము సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయగలం అంటూ భయపడుతూ చాలామంది కొత్త బ్యాచ్లు స్టార్ట్ చేయడం లేదు. మరి దీని ప్రకారం చూసినట్లయితే అంటే గవర్నమెంటు ఫ్రీ కోచింగ్ స్టార్ట్ చేసింది, 3 మంత్స్ లేకుండా ఏ కోచింగ్ సెంటరు కూడా దేనికి కోచింగ్ ఇవ్వలేరు. సో కాబట్టి ఈ విషయం బట్టి చూసినట్టే మనకి స్పష్టంగా అర్థమవుతుంది, 3 మంత్స్ తరువాతే, అంటే 3 మంత్స్ అయిన తరువాతే, మినిమం 90 డేస్ కంప్లీట్ అయిన తర్వాతే మనకి డిఎస్సి ఎగ్జామ్స్ పెట్టే అవకాశం 100కి 100% కనిపిస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి మనం చూసినట్లయితే మనకి కోచింగ్ అనేది 25th దాటిన తర్వాత స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఫ్రీ కోచింగ్ సెంటర్స్ అన్నీ కూడా ప్రారంభం కానున్నాయి. మరి మార్చ్ 25th నుంచి April 25th, May 25th, June 25th, అంటే జూన్ ఎండింగ్ నుంచి లేదా జూలై ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం కావాలి, డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి. ఇది 100% నిజమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే దీన్ని బట్టి చూసినట్లయితే, ఎందుకంటే ఇక్కడ డ్యూరేషన్ మెన్షన్ చేయరు. ఒకవేళ ఎగ్జామ్స్ సమయం అతి త్వరగా పెడదామంటే అసలు కోచింగే ప్రారంభించరు. సరే, కోచింగ్ ప్రారంభిస్తే మినిమం 2 మంత్స్ ఎంతో అక్కడ మెన్షన్ చేస్తారు. కానీ 3 మంత్స్ అనేది మెన్షన్ చేసి కోచింగ్ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. నోటిఫికేషన్ ఇచ్చే టైంకి కోచింగ్ అయినా ప్రారంభం కావాలి మరి. సో కాబట్టి నోటిఫికేషను సైమల్టేనియస్గా కోచింగ్ అనేది ప్రారంభం ఒకేసారి అయినప్పుడు కోచింగ్ అనేది టైం ఇవ్వకుండా వితిన్ 45 డేస్లో ఎగ్జామ్ పెడితే అనేది అది చాలామంది వ్యతిరేకించే విధంగా ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఉపయోగం కూడా ఉండదు. ఎందుకంటే 45 డేస్లో ఉచితంగా వాళ్ళకి కోచింగ్ ఇస్తున్నారు, కానీ అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్కి ఉచితంగా డబ్బులు ఇచ్చినట్టు ఉంటుంది. 45 డేస్లో సిలబస్ అనేది కంప్లీట్ చేయడం అసాధ్యం కాబట్టి. సో కాబట్టి గవర్నమెంట్ చేసిన పొరపాటు కావచ్చు కోచింగ్ అనేది ముందుగా ప్రారంభం చేయకపోవడం. ఏది ఏమైనప్పటికీ కూడా కోచింగ్ ప్రారంభించారు, ఇప్పుడు ప్రారంభిస్తున్నారు కాబట్టి 3 మంత్స్ తరువాత ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. అంత ముందుగా, దానికంటే ముందుగా ఎగ్జామ్ పెట్టే అవకాశం అయితే కనబడటం లేదు. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకి June ending, July first week నుంచి మనకి డిఎస్సి ఎగ్జామ్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సో ఏదైతే మనకి జూన్ జూలై అని చెప్పారు కాబట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి ఈ విధంగా ఎగ్జామ్ పెట్టి జూలై ఎండింగ్ నాటికి కంప్లీట్ చేసే అవకాశం అయితే మాత్రం ప్రభుత్వానికి అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి వెను వెంటనే నోటిఫికేషన్ ఇచ్చిన వెను వెంటనే జరుగుతాయి అనడం అనేది అసంభవం. సో కాబట్టి అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. అంటే వితిన్ 45 డేస్లో ఎగ్జామ్ ఉండబోతుంది అనే ఉద్దేశంతోనే మీరు ప్రిపేర్ అవ్వండి. కానీ ఎగ్జామ్స్కి మీకు టైం అనేది దొరుకుతుంది, బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఉండబోతుంది. మీకు అన్ని విధాల అంటే సమ్మర్ హాలిడేస్ రావడంతో అంటే వేరే టీచింగ్ సెక్షన్లో పనిచేస్తున్న అందరూ కూడా హాలిడేస్ కాబట్టి ప్రిపరేషన్ అది ఇప్పుడు ప్రిపరేషన్కి ఎంటర్ అవుతారు. కాబట్టి కాంపిటీషన్ చాలా హెవీగా ఉండబోతుంది, టైం ఎక్కువ దొరకడం వల్ల. అందువల్ల మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీ అందరికీ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 100% అపాయింట్మెంట్స్ అంటే జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్ స్టార్టింగ్లో మీకు అపాయింట్మెంట్స్ అనేవి రావడం పక్కా. ఇది ఫ్రెండ్స్ ఏపీడిఎస్సికి సంబంధించిన మనం విశ్లేషించుకున్న అంశం. డిఎస్సి నోటిఫికేషన్ అతి త్వరలో అంటే మంత్ ఎండింగ్లో ఎగ్జామ్స్ అనేవి June ending or July first week నుంచి ప్రారంభం అవుతున్నాయి. మీకు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్లో ఈ విషయం అనేది తెలియజేయబోతున్నారు. అంటే దీని మీద చాలామంది మేధావులు, అనుభవజ్ఞులు, సార్స్ కూడా చాలామంది, కోచింగ్ సెంటర్ సార్స్ చాలామంది చెప్పారు 3 మంత్స్ టైం దొరుకుతుంది ఉంటుంది. కానీ అందరిలో ఒక అనుమానం, అంటే గవర్నమెంట్ లేట్ చేసింది కాబట్టి త్వరగా పెట్టేస్తుందేమో, జూన్ 12th కల్లా పోస్టింగ్స్ ఇస్తామన్నారు అని అనుకుంటున్నారు. కానీ అంత త్వరగా చేయడానికి ఇక్కడ సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే కోచింగ్ అనేది ప్రారంభం కావాలి, కోచింగ్ కంప్లీట్ అవ్వాలి. సో కాబట్టి ఆ విధంగా చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్ కూడా ఇంకా రాలేదు కాబట్టి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. ఇది 100% ఈ విధంగానే జరుగుతుందని మనం భావిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.